ఇక్కడ నుంచి ఈ వంగ మొక్కలు మా చిన్న తోటికోడలు, మా పెద్ద తోటికోడలు అండి. ఆ పైపు కాడ నుంచి, ఆ చెట్టు కాడ నుంచి, అక్కడ నుంచి అయితే అయినాయి. మా చిన్నాడు పొడిసిని రేపు పొద్దున్న ఆదివారం కదా బుజ్జే, పిల్ల పెట్టుకుంటుంది పూలు కొయ్యి అని అంటే కోసింది. ఈ చెట్టు ఈయనను ఈ చెట్టు అయితే కోసిందండి. ఈ రెండు చెట్లే ప్రస్తుతానికి. ఈ వంగ మొక్కలు తీసేసాక అప్పుడు కనకాంబరం మొక్కలు అయితే వేస్తాను పిల్లకి. గులాబీ పూలు అయితే ఇంకా అసలు మొగ్గలు కూడా వేయలేదు. ఇప్పుడైతే ఆ బుజ్జి మాల కడద్ది పిల్లకి, రేపు పొద్దున్న పెట్టుకుంటుంది పిల్ల. వంకాయలు మొన్నే కోసాను, 2 వంకాయలు అయితే వచ్చినాయి.
అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మా మామయ్య గారిని గోంగూర అయితే తెమ్మన్నాను, పుల్ల గోంగూర తెచ్చాడండి. చికెన్ అయితే చికెను, మటన్ అయితే మటన్లో వేస్తాను ఈరోజు. నాకైతే గోంగూరకి 20 ఇచ్చానండి. 10 రూపాయలు అయితే గోంగూర తెచ్చాడు. ఇంకో 10 టీ పట్లం పట్టరా మాయ, టీ ఎడతానే బేగా వచ్చే. మాయా టీ పట్లం అయితే తెచ్చాడండి. టీ పెట్టేసుకున్నాను, అన్నం కూడా పెట్టేసుకున్నాను. అన్నం కూడా పొంగొచ్చేసింది. మా ఆడపడుచు వదిన నేను కోసేస్తాను గోంగూర అని అంది. కొయ్యి బుజ్జి అయితే అన్నాను, కోసేసిందండి. ఇప్పుడైతే టీ తాగేసి కూరకు ప్రిపేర్ చేస్తాక అప్పుడే కాదు, బాప బయటికి వెళ్ళింది. ఆమె వచ్చాక ఆమె తెమ్మని అలా సోమవారం నుంచి శనివారం దాకా పనికైతే వెళ్ళాము. మధ్యలో బుధవారం వెళ్ళా ప్రార్థన అని. కూలి పని డబ్బులు ఇచ్చేసారు బుజ్జి అని అంది. ఆమె రావాలండి. వస్తే నాకు 6 రోజులు వారానికి ఒక రోజు మానేసాను కాబట్టి 5 3 1500 అయితే వస్తాయి నాకు. ఆ 1500 ఎట్టి చికెన్ అయితే చికెను, మటన్ అయితే మటన్ తెమ్మని పిల్లలకి చికెను మటన్ అయిందా గోంగూర వేసి వండుతాను ఏదైతే అది. ఇప్పుడైతే టీ తాగేసి అన్నం ఉడికాక అన్నం అయితే వంచేస్తాను. అప్పుడు పిల్లల్ని టిఫిన్ తిన్నాక సండే స్కూల్కి అయితే పంపిస్తాను. మా పిల్లలు ఇద్దరు, మా ఆడపడుచుడు పిల్లలు కూడా వెళ్తారు. బాపనే టిఫిన్ మటన్ తెమ్మన్నానండి. బాప అయితే తెచ్చేస్తుంది. ఇప్పుడు పిల్లలకైతే ఎడతాను. టిఫిన్ తెచ్చింది రండి, పెట్టేస్తాను. పెట్టేస్తే తిన్నాక సండే స్కూల్కి వెళ్తారు కానీ సరేనా? వెళ్ళిచ్చే లోనికి వెళ్ళిచ్చే సైకిల్ సండే స్కూల్కి వెళ్ళాలా? తిన్నారా టిఫిను? తినండి బేగా. అయితే చింటుగాడు రాలేదు ఇంకా, ఆడ కూడా అర్థమైతే నలుగురు కలిసి తిందరు. నందనా అది ఇంకా ఆరిపోయింది కదా, తలది తీసేయంటే ఆకలేసేస్తుందని తినేస్తున్నావు గాబా గాబా. విన్ను బేగా తినాలమ్మాయి. సుభాసు తినేసాక మీరు ఇంకా సండే స్కూల్కి వెళ్ళిపోదురు కానీ సరేనా? ఈ రోజైతే బయట నుండే తెప్పించానండి. ఎందుకంటే రోజు ఇడ్లీ అట్లు తింటున్నాం కదమ్మా, సండే కదా బయట తెప్పిస్తామంటే బాప తెచ్చింది. పిల్లలకైతే పెడుతున్నాను, తింటున్నారు. వీళ్ళు తినేసాక అయితే అప్పుడు బయలుదేరి ఇంకా వెళ్ళిపోతారు సండే స్కూల్కి. తినండి తల్లి. చింటుగాడు వచ్చాక ఆడే తింటాడులే.
ఈ 4 ఇడ్లీ నాకు, మా చిన్నాడు పొడుచుకండి ఇద్దరికి, వీళ్ళిద్దరికి. వీళ్ళకైతే మట్టుకి 2 బజ్జీలు అయితే వేసాను, తింటున్నారు. ఇంటూ కూడా కలిసాడండి ఎల్లోను, ఆడు కూడా వచ్చేసాడు, తింటున్నాడు పిల్లోడు కూడా. తిను చింటూ బజ్జీలు, సరేనా? నువ్వు వెళ్తావా గుడికి? మరి అవని అయితే సుభాసు లేట్ అయిపోతుంది, 9 అయిపోతుందిగా. నందు విన్ను తినడం మరి బేగా వెళ్దురు కానీ, సరేనా?
సరే అమ్మ.
ఓకే, ఈలోగా నేను వంటకు ప్రిపేర్ చేసుకుంటాను, సరేనా? టైం అయిపోయింది, రండి సండే స్కూల్కి వెళ్ళిపోదురు కానీ. వెళ్ళండి జాగ్రత్తగా రండి, పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఆడేడు చింటుగాడు
జోళ్ళు తోలంటే తెలిసిపోయినాయి అంట.
రావాలా, వెళ్ళండి
తింటారా?
జాగ్రత్త, సరేనా? పిల్లలైతే టిఫిన్ తినేసి సండే స్కూల్కి అయితే వెళ్తున్నారండి. బయటికి రావద్దు గుళ్ళోకి వెళ్ళాక. చిన్న కుక్క పిల్లలు ఏం చేస్తే ఏం జడిచిపోతున్నారు మీరు. అలా నుండి అటు అలాగా, అటు నుంచి అలాగా మళ్ళీ ఇదంతా తిరగేసుకుని మళ్ళీ ఇలాగా మనిషి కనపడుతున్నాడు చూడండి, అది అక్కడికి వెళ్ళాలి గుడికి పిల్లలు. ఇలాగే వెళ్ళిపోదురు కానీ మళ్ళీ గోడ దాటి వెళ్ళాలంటే వెళ్ళలేరని నేనైతే మామూలుగా అటు నుంచే వెళ్ళమన్నాను, మెయిన్ రోడ్డు మీద నుంచే అటే వెళ్తున్నారు పిల్లలు అయితే. ఇంకా నేను కూరకైతే ప్రిపేర్ చేసుకుంటాను. కూరకైతే ప్రిపేర్ అవుతున్నానండి. పిల్లలు గుడికి వెళ్ళారు కదా, ఇంకా కూర కూడా పొయ్యి మీద పెట్టేసుకుని నేను కూడా పిల్లలు వచ్చేటప్పటికి రెడీ అయితే ప్రార్థనకి వెళ్తామండి. ఈరోజు నెలలో మొదటి ఆదివారం, ఈరోజు సంస్కార ఆరాధన అండి మాకు. కూర కూడా వండేసుకుని ప్రార్థనకి అయితే బయలుదేరాల. గోంగూర మటన్ అండి ఈరోజు. అది 2 విధాలుగా వండుకోవచ్చు. నేనైతే కనుక నాకు వచ్చినట్టయితే నేను వండుతున్నానండి. కొంతమంది అయితే గోంగూర ఉడకబెట్టి కూర కొంచెం ఉడికాక వేస్తారు, కొంతమంది అయితే ముందే గోంగూర ఉడకబెట్టేసుకుని ఆ తర్వాత అయితే అందులో వేస్తారు. నాకు వచ్చినట్టుగా నేనైతే మట్టుకి కొంచెం కూర పొయ్యి మీద పెట్టేసుకున్నాక పచ్చివాసన పోయాక ఉడకబెట్టకుండా ఆకులుగా ఉండంగానే వేస్తాను. అలాగైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరికి వచ్చినట్టు అలా అయితే వండుకోవచ్చు. నేనైతే కనుక అలాగే వండుతాను. అందుకనే ఈరోజు గోంగూర మటన్ అలాగైతే వండుతాను. తక్కువగానే తీసుకున్నాను, పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ పుల్లగా ఉన్నా మళ్ళీ తినరు. పుల్ల గోంగూర, అది పుల్ల గోంగూర అయితేనే బాగుంటుంది మటన్లోకి. ఈరోజైతే మటను గోంగూర అయితే వండుతున్నానండి. కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి చూడండి. ఇప్పుడు ఇలా ఉండంగానే నేను ముందుగా తీసుకున్న గోంగూర అయితే నేను ఇందులో అయితే వేస్తున్నాను.
మటన్ గోంగూర చాలా బాగుంటుంది. చాలామంది అయితే ఇలా కూడా వండుకుంటారు, కొంతమంది అయితే ఉడకబెట్టి వేసుకుంటారు. అలాగే ఎందుకని నేనైతే ఇలాగైతే వేస్తున్నాను ఆకుల పళ్ళంగా. ఈలోగా బాప టీ ఉంటే పెట్టు బుజ్జాను అందని టీ అయితే పెట్టాను బాపకే. టీ ఇస్తాను ఇప్పుడు అంత ఆగిద్ది. సండే స్పెషల్గా మటన్ కర్రీ గోంగూర. బాప కోసేనండి టీ. ఇంకా కొంచెం అయితే ఉంది, అది నేను పోసుకున్నాను, నేను కూడా తాగేస్తాను. పిల్లలు వచ్చేస్తారు ఇంకా, సండే స్కూల్ అయిపోయింది కదా, టైం కూడా అయిపోయింది, వచ్చేస్తారు. మా చిన్న పాప పొయ్యి మంటెట్టు స్నానానికి నీళ్ళు అని అంటే పొయ్యి అయితే మంటెడుతుంది. సండే స్కూల్ అయితే అయిపోయిందండి. పిల్లలు చర్చిలో నుంచి వచ్చేస్తున్నారు, మా పిల్లలు కూడా వచ్చేస్తారేక. పెద్ద ప్రార్థనకు బయలుదేరాలా, 11ంటికి కడతారు ఈరోజు. ఇక్కడ నుండి మన వాళ్ళు అయితే వచ్చేస్తున్నారండి. నందన ఏది రండి. నాకు మళ్ళీ రొంపట్టేసింది, కొంచెం నీరసంగానే ఉంది, అయినా తప్పదండి నా పనులు నాకు. ఏం చెప్పారేంటి? కూర అయితే అయిపోయిందండి. మేము కూడా చర్చికి అయితే బయలుదేరిపోతున్నాం. నందన ఆల్రెడీ బయలుదేరిపోయింది. మూలజడ కావాలంది వాళ్ళ బాబుతో, వాళ్ళ బాబు అయితే మూలజడ వేసింది. వెనక తిరుగు, పూలు కూడా పెట్టుకుంది పిల్ల. సరే తల్లి, సరేనా, వెళ్ళిపోదాం కొంచెంసేపు నాకే. బాప అయితే డబ్బులు తెస్తుందండి. మొన్న చెప్పాను కదా, 5 రోజులకైతే వెళ్ళాను. 5 3 1500, 1500 అయితే వచ్చినాయండి నాకు. వచ్చినాయి కానీ నిన్న శనివారం చీటీ 700 పక్కన వాళ్ళని అడిగి నేనైతే కట్టానండి. వాళ్ళకైతే 700 అయితే ఇచ్చేయాలా. ఇంకా నా కష్టార్జితం వచ్చేసి 700. ఆ 700 బావ డ్యూటీలో నుండి డబ్బులు వేసేదాకా ఆ 700 సరిపెట్టుకోవాలి నేను. అవి సరిపెట్టుకుంటే తర్వాత బావ నాకైతే ఇప్పుడు డబ్బులు వేస్తాడు. ప్రార్థనకి అయితే బయలుదేరిపోయామండి మేము. ఇప్పుడైతే ప్రార్థనకి వెళ్ళిపోతున్నాము మేమిద్దరము. సుభాషును మా ఆడపడుచుల పిల్లలు వాళ్ళందరూ ఎదరెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిపోయాక తర్వాత మేమైతే వెళ్తున్నాము బయలుదేరి. ప్రార్థనకి వెళ్ళి వచ్చాక భోజనం అయితే చేస్తాం మేము.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.